telangana లో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి, రాజరాజేశ్వరీ దేవికి అగ్గిపెట్టెలో ఇమిడే పట్టుచీర, శాలువాను ప్రతి సంవత్సరం శ్రావణమాసంలో సమర్పించడం ఆనవాయితీగా వస్తోందని సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్ల విజయ్ అన్నారు. తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లోని దేవాలయాలకు అగ్గిపెట్టెలో ఇమిడే చీరలను, శాలువాలను ఇచ్చానని, వేములవాడ రాజన్నకు సైతం ప్రతి సంవత్సరం ఇచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటున్నానని తెలిపారు. అనంతరం విజయ్ దంపతులకు ఆలయ అర్చకులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో వినోద్ రెడ్డి పాల్గొన్నారు.
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర.
ఇంకా ఇంకా వస్తుంది.
తొమ్మిది గజాల ఐదున్నర ఆరు మీటర్.
ఐదున్నర మీటర్ ఇంకా ఓన్ వాళ్ళ మన టూ మీటర్స్. నా పేరు నల్ల విజయని, సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి వివిధ telangana టెంపుల్కి ఇవ్వడం జరిగింది. అదే తరహాలో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెలో చీరనే కాకుండా శాలువాను తయారు చేసి వివిధ రాజకీయ నాయకుల చేత శభాష్ అనిపించుకునే కాకుండా చేనేత కళారత్న అవార్డు కూడా పొందడం జరిగింది. అదే తరహాలో మా నాన్నగారు పునర్వైభవం చేసిన ఈ అగ్గిపెట్టెల చీరను తరతరాలుగా ఈ అంటే మినిమం ఒక ఏడాది నుంచి రెండు నెలల ఒకసారి వేములవాడ రాజరాజేశ్వర స్వామి మరియు అమ్మవారికి మా ఇలవెల్పు కావడం వల్ల పదిసారి ఈ అగ్గిపెట్టెల చీరను శాలువడం ఇవ్వడం జరుగుతుంది. అదే తరహాలో ఈనాడు కూడా ఈ చీరను శాలువను తీసుకొని స్వామివారి మరియు అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది. మా.